స్వరూప, ఏం చేస్తున్నావు?
ఆ, చెప్పురా. టమాటాలు కట్ చేస్తున్నారా?
దేనికి?
ఒరుగులు చేయడానికి.
ఒరుగులా?
ఆ,
టమాటా ఒరుగులు కూడా చేస్తారా?
ఆ, టమాటా ఒరుగులు కూడా చేస్తారు.
అవునా?
ఉమ్, బాగుంటాయి ఒరుగు చేస్తే.
అవునా?
ఆ,
ఓ.
ఉప్పు పసుపు అన్నీ కలిపి ఒరు ఒరుగు ఎండబెట్టాలి.
ఉమ్, ఆ,
ఎండకేసి క్లాత్ వేసి ఎండకేసి ఎండినాక సమ్మర్లో మంచిగా వండుకుంటే, ఆ, ఉల్లిగడ్డలు కోసి ఆ, ఉల్లిగడ్డలు కోసి వండుకుంటే సూపర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఆ. అబ్బో, ఇలా కూడా చేస్తారా? అవునా? నాకు తెలియదమ్మా, ఇన్నాళ్ళు తెలియక టమాటాలు అన్ని వేస్ట్ చేశానే.
ఈ ఒరుగు చేసుకోవాలిరా. ఒరుగు చేసుకుంటే రేపు సమ్మర్లో అవసరం వస్తాయి.
ఉమ్,
పప్పులు వేసుకోవచ్చు, ఎందులో అయినా వేసుకోవచ్చు, బాగుంటాయి.
అవునా? ఆహా, ఏ- ఏమేం కలుపుతారు దీంట్లో మరి నిల్వ ఉండాలంటే?
నిలువ ఉండాలంటే ఉప్పు పసుపు కలిపి టెరెస్ట్ పైన క్లాత్ వేసి మంచిగా ఎండకి ఎండబెట్టి ఇంకా మంచిగా ఒరుగులు అయినాక ఒరుగులతోటి నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్. ఆ, ని- నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చా?
ఆ, నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు.
అబ్బో, అమ్మో, మా స్వరూపకు బాగా తెలుసండి, అన్నీ తెలుసు. నాకు తెలియదే ఇన్ని రోజులు ఈ సంగతి.
ఆ, మంచిగా ఇంట్లో వట్టి చేపలు కూడా వేసుకొని రొయ్యలు.
ఏంటి ఈ- ఈ వరుగుల్లోనా?
ఆ, ఒరుగులాల ఒరుగుల ఉల్లిగడ్డలు కోసి మంచిగా ఒరుగు వేసినాక వట్టి చేపలు వేసి వండుకుంటే ఆహా ఎంత బాగుంటుందో.
అబ్బో. ఉమ్. ఓయ్ అబ్బో, నేను మామిడికాయ వరుగులే తెలుసు నాకు, ఇవన్నీ తెలియదు.
ఆ, ఆ, టమాటా ఒరుగులలో కూడా వేసుకోవచ్చు.
అవునా?
ఉమ్, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఓకే అండి, ట్రై చేస్తాం.
ఆ.
ఉమ్.